హరిఃఓం. తేదీ పది ఏడు రెండు వేల ఇరవై ఐదు గురువారము. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత జ్ఞానయజ్ఞములో శ్రీమద్భగవద్గీత నుండి అథ పంచమో అధ్యాయ కర్మ సన్యాసయోగ. ఈ అధ్యాయం నుండి పదిహేడవ శ్లోకము. తద్బుద్ధయస్తదాత్మానః తన్నిష్టాస్తత్పరాయణాః గచ్చంత్య పునరావృత్తిం జ్ఞాన నిర్ధూత కల్మషః. తాత్పర్యం: భగవంతుని యందు తమ మనస్సు, బుద్ధి అంకిత భావముతో నిలిపి భగవంతుడే తమ ఆశ్రయము, లక్ష్యము అని అచంచలమైన విశ్వాసాన్ని కలిగి ఉన్నవారు జ్ఞాన ప్రకాశముతో తమ పాపాలను పోగొట్టుకొని పునర్జన్మ లేకుండా ముక్తిని పొందుతారు. గోపాలకృష్ణ భగవానుకి జై.